Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు ఫ్రెండ్స్, మరి ఇసుక బండ్లకు గ్యారంటీ, మరి పక్కా గ్యారంటీ ఇస్తామంటున్నటువంటి మరి రైతు వారి మరి సేద్యపు ఎర్ర కులం మరి ఒంగోలు జాతి ఎద్దులు అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. మరి అలానే వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా గూడూరు మండలం గూడూరు గ్రామం నుంచి రైతు మన ఛానల్కి పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి ఈ వీడియోలో కూడా వీటి సేద్యపు పనులు ఏ విధంగా చేస్తున్నాయో, మంచి కలర్ ఎద్దులు అని కూడా చెప్పుకోవచ్చు.
కడుక్కుంటారు, అన్నీ ఇస్తారు నాకు.
మరి అలానే ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్, ఒక లక్ష పదహైదు వేలుగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి మరి రేట్ కూడా ఫిక్స్ కాట, బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉందని మనకు రైతులు తెలియచేయడం అయితే జరిగింది. మరి అలానే ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా వీటి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యపు పనులు చూసినాక కూడా మన డబ్బులు చెల్లించవచ్చు అని మనకు రైతులు తెలియచేయడం అయితే జరిగింది. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై ఒకటి ముప్పై మూడు సున్నా తొమ్మిది సున్నా మూడు రెండు సున్నాలు, nine one double three zero nine zero three double zero. Friends, మరి స్క్రీన్పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మనకు ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.